దేవతల పూజ చేసుకుంటే ఏది గుడి ఏ గుడిలో ప్రత్యక్షం కాలే.
ఈ గుళ్ళలో పూజగా పెట్టావు తల్లి.
ఈ గుడిలో పడి నీ ఏం పొడగొట్టుకోలే, ఎందుకొరకు పట్టలే. మరి నాయన నా దేవపురి పట్నం, నా భర్త పేరే దండమత్ర దేవరాజు, నా పేరు దేవని, నా గర్భన కొడుకుల బిడ్డల పుత్ర సంతానం లేక ఈ గుడిలోన పూజ పట్టిన పూజ పంగ వేసిన ఇంతకు మీరెవరు నాన్న?
అమ్మా నేనిస్తానమ్మా నీకు సంతానము.
అయ్యా ఏ దేవుడు ఏ గుడిలో ప్రత్యక్షము కాలే. ఇవాళ ఈ గుడి ముందుకు వచ్చిన బిడ్డ నీకు సంతానం ఇస్తానన్నావు. సకల సంతోషపడ్డది దేవనీల. అయ్యా చెయ్యి నేను పేద పేదల బలమీయో, చెయ్యి నేను పేద పేదల బలమీయో.
అమ్మా చేతుల ఫలమెత్త షెడ్డురకమైతుంది,
మరి దోసిడి దాపుతున్నా దోసిట్ల బలమీ, కొంగు దాపుతున్నా కొంగుల బలం ఓడిగా, మరి ఓళ్ళ బలమీ,
దోసకారి ఫలమైతుంది, కోపవంటి ఫలమైతుంది, కోళ్ళ ఫలమెత్తే ఉలికిపోయి కింద పడుతుంది,
మరి సింగులు దాపుతున్న సింగుల బలమీ,
సింగుళ్ళ ఫలమెత్తే చిల్లిపోతుంది, నీకు కాదు నాకు కాదు.
అన్నిటికన్నీ నేను చెప్పిన ఆయన. మరి సంతానం ఇస్తే నేను పెట్టునో తీసుకున్న విధానం పెట్టునో చెప్పు.
అమ్మా దేవనీల, నేను నీకు సంతానేనంటే నేను అత్త ప్రార్థన ఒక్క దగ్గర పెట్టు. నేను అత్త అంటే చేతులు ఆడాడేసినావా?
పెట్టిన, వేసిన, మూసిన, తెరిచిన.
కాకిరీత కన్ను ముయ్యి, పిట్ట వలన అంగిళ్ళు తెరువు, అంగిళ్ళు తెరిస్తే నేను అంగిళ్ళ ఫలం వేసిపోతానమ్మా.
నాయన కంటికి ఇంపుగాని బలం ఈ కడుపుకి ఎట్లా ఇంపవుతుంది నాన్న?
తల్లి దేవుని యొక్క మాట అన్నావు, కంటికి ఇంపుగాని ఫలము కడుపు గట్లింపవుతావు అన్నావు. అమ్మా తేలుగు కొండి అంది ఇసము, పాముకు పంటి అంది ఇసము, కళ్ళంటే మనుషులకు నిలువేలు ఇసం ఉంటది. అందులో ఆ పనులు కళ్ళ దొరికితే కరిగిపోతుంది. నీకు నాకు కాదు, కళ్ళు పోయి.
అష్టపల్లి దగ్గర పెట్టి అత్తాలి అడలు వేసి కాక మనలో కళ్ళు మూసింది బిడ్డ మన నోరు తెరిసింది. నీ సర కన్నస నిలబడయ్యా పొలం ఓడి అట్టు అన్నది.
అయ్యా జంగామా దేవా జంగామా, అయ్యా జంగామా
దేవసంగా
పదమని పదము
చేతుల పట్టేనా,
పదమని పదము
ఓ చేతుల పట్టేనా,
మల సీతావంటేనా నోరు తెరవావా?
పట్టేనా,
తెరువు ఇంకొంచెం, ఇంకొద్దిగా, ఇంకొద్దిగా.
ఆ ఆ ఆ
ఆ పలమల మల సీతావంటేనా,
తేనా
పలమల మల ఓడిగట్టేనా,
దిగట్టేనా
చేటా చేటా తెంపాలే పట్టేనా,
కొట్టేను
సర్గం దేవుడు తాగిపోతాడా మాయమ్మ, ఆ సర్గం దేవుడు.
ఆగిపోతాడు. ఆడవిల్లా దేవనీలా దేవీరా, అయ్యో కళ్ళు తెరిచి కళ్ళ చూసేనా, అయ్యా ఎక్కడ బాలో లేక భయేను. ఎప్పుడు ఎవడు మాట పడే, ఎప్పుడు ఎవడు మాట పడు, ఎక్కడ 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 అది రూమ్ అనుకున్నవారు
అరే బట్టలు ఆడుకుంటా బామ్మర్ది.
అరే నా భయానికి వాడు ఎక్కడ దాక్కున్నాడు డౌట్.
అట్టగా రూమ్ అనుకున్నారు, ఉడకపోతే కానీ వచ్చేవాడు బత్తరా.
అంతేనమ్మా.
కానీ వాళ్ళు ఎవరో కాదు, ఎన్ని దేవతల పూజ ఎత్తనాదా, ఏ దేవుడు ఏ గుళ్ళ ప్రత్యక్షం కాలే.
ఏమైంది?
నీ పాడబడ్డ గుళ్ళ పూజ పరమాత్మ ప్రత్యక్షమైనాదా, మనకు సంతాన బలం ఊడిగట్టిన్ను. ఇక నువ్వు మమ్మీ అవుతున్నావు అన్నట్టు నేను డాడీని అవుతున్నా.
పక్క ప్రశ్న అవే, నేను డాడీ నువ్వు మమ్మీ అన్నట్టు
అయ్యో ఊకే మీద మమ్మీకుండా నా కాసేపు మీరు ఉంటే ఏం బా?
గట్టెట్టుంటదమ్మా, తిరమరైతుంది అది. ఏ నువ్వు మమ్మీ అన్నట్టు నేను డాడీ అంటే mummy mummy ఎంత దొడ్డున్నా మమ్మీ
ఎంతైనా daddy daddy, mummy mummy.
ఇక నాదా మన లోగిళ్ళకి వెళ్ళిపోదాం రమ్మని భర్త నోరుకొని సంబరపడకుండా భార్య భర్తల బండ్ల కీలు ఉంది.
మమ్మీ.
అరే రేలా దూలా తారెల్లా రేలా మన పల్లెల్లో తినకాలికి చదివిన భక్తుల కోరారే మన పల్లెల్లో. కొట్టమిప్పిన కోడి పుంజులు కుక్కర కోరి కూతలు పెట్టగా, కొమ్మన చివరన కూతని కోయిల కమ్మని రాగా వినిపిస్తుండగా, గంటలు ఊపుతూ బాల పంతలు ఇళ్ళ ముందర దీవెన తెంగు తెంగున లేక దూడలు అమ్మ అంటూ పరుగులు పెట్టగా, గా పక్షుల ఆ పక్షుల ఆ పక్షుల కిలకిల రాగాలతో, గా పక్షుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మ, కచ్చగట్టిన హింసలతో నా పల్లె అల్లారేనమ్మ. కోరు కొయ్యలు గొడవగడేసి అరగడెద్దుల మూటలు కట్టగా, నేను గొంతులనెత్తి దాన పాటలే పాడుతూ ఉంటే పాటకు వెన్నెల పరవాలిచ్చి మూడ కొలనే ముద్దాడేది. గా ఊట గా ఊట ఆ ఊట బాది మోట గిరుకాలేది మన పల్లెల్లో, అలపల దాపల ఎద్దుల తాలేది మన పల్లెల్లో. సంతానం దొరికిందనే సంబరపడ్డ భార్య వరదలు పన్నెళ్ళ కీళ్ళు ఉంది భ్రమణాల వేడికి బయలుదేరి మరే ఎక్కడ వచ్చి వాళ్ళు దేవపురి పట్నం అమ్మ రామరా.
రామ రామ వాళ్ళు వస్తా ఉన్నారమ్మా.
రాజుడు దేవరాజు, దేవరాజు వారి అమ్మవారు దేవనీల పోయి ఎన్ని రోజులు వెళ్ళినక మరి మళ్ళీ ఎన్ని రోజులు వాళ్ళు దేవపోరే పట్టాల భవనాల వేదిక తిరిగి రామరామ భవనాలు ఉండగా తిరిగి భార్య భర్తలు ఇద్దరు. దాసి ఏం చేస్తారే ఇంత
ఓయా జలంలో జలకాలు ఆడతానా?
జలంలో తిలకం అంటే ఏంటిది?
బట్టరాయికి చేసి బాత్రూంలో కూర్చుండి స్నానం చేస్తాను అన్నట్టు.
ఊరి మరి నేను పిలిచిన ఉరికొచ్చా ఇంటి ముంగ నేను నా బట్టలు కట్టుకున్నాక రక్తం ఉరికొచ్చే బాబా నన్ను
ఓయా నిరసకరవానికి కరెంటు పోయింది, నల్ల బంద్ అయింది. ఇక ఇచ్చిన చీర మళ్ళీ కట్టుకోనని ఇక ఈనాడు పేపర్లు చదువుకుని ఇంట్లో కూర్చున్నా.
అని ఓ గాయద ముఖం దానా, ఎవరన్నా పేపర్ ఎత్తే గేటు ముంగట ఎత్తే లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు. గా బాత్రూంలో కూడా పేపరు
ఓయా పేపర్ నేను వేసిన, నేను పేపర్ కూడా వచ్చిన, వాన వాన కడేసిన,
నువ్వైనా ఎట్లా వచ్చినావురా? అది బాత్రూంలో అంటే దబ్బన రేపు బెడ్రూమ్లో అంటది.
బాత్రూంలో వేసిన, అబ్బో అక్కడే బెడ్రూమ్లే.
ఏ అందులో పోతే అంతలో బెడ్రూమ్లో పోతే ఏ రాయిగా రాయిగా రా.
ఓయా వస్తానా? గల్లుల్ల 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 పుదీన తంగేది, పుదీన తంగేది నవ్వు అదండ చోటోలే హరిద్రపుయోలే ఉన్నాదా వాళ్ళ వస్తా ఉన్నా మొగలంటి తర్వాత ముందు అదే దాటేనా లోపల వెళ్ళేలా వాళ్ళ లోన్ ఎక్కడ దాటేనా హరమ హరమ. అయ్యో అమీర్ బాబు చూస్తారా? నువ్వే కూర్చున్నావు. అమీర్ బాబు మంచిగా చూడు. హరమ హరమ వారి రాని వాళ్ళ దేవి రాని వాళ్ళ మొగలంటి దర్వాజు ముందు అదే దాటేనా లోపల లోన్ మెత్తల దాటేనా. ఓ ఆగు వస్తాను ఆగు.
ఏ లడ్డు
ఓ లడ్డు ఇంటి ముందు కచ్చేనా. అలా.
నా చెప్ప ఏం రాకడత్తి కానీ నీ వాంచాను కానీ దొరసాని మంచి మంచి కాదు గర్భవతి. ఈ కాడికి వెళ్ళి దొరసాన్ని మంచిగా చూసుకోమన్నాడు. ఆ మాట చెప్పిన దేవరాజు కత్తిని వెతికి వెళ్ళిపోయినాడు.
అప్పుడు లోగిల్లో ఉన్న ఆ తల్లి బంగారు తులవారి మీద గుర్తులే దేవనీల.
ఏయ్
మరి అటమాత్ర దేవతా కలనాన పుణ్యాన గడియలు నరకలు పాపాన నెలలన్నారు. గడియల కొద్దీ ఆ తల్లి గర్భిణి పెరుగుతుంటే దాసి వాళ్ళ దగ్గర దాసి పానం అంతా మత్తు మత్తున్నదమ్మా.
ఏందో దొరసాని గట్నే అనిపిస్తుందావా?
ఒక్కరు చూస్తే ఇద్దరు కనిపిస్తానులే,
గట్నే అనిపిస్తుందావా అంటే
కూసున్న కాడ కుదేసినట్టు అనిపిస్తుంది.
నీకేమెరకనే,
గట్నే అనిపిస్తుందావా?
ఇవన్నీ నీకేమెరక?
నీకేమెరకనే?
నాకేమెరికా అంటే నేను ఆరుగురు పొరగల్లం కన్నా,
ఆకుర్రా కొడుకులా బిడ్డలా?
ముగ్గురు కొడుకుల్ని కన్నా, ముగ్గురు బిడ్డల్ని కన్నా,
నువ్వు ముగ్గురు కొడుకులా?
ముగ్గురు బిడ్డల్ని కన్నా.
మరి కొడుకుల పేరు ఏం పేరు చెప్పాలిగా?
నా కొడుకుల పేరు చెప్పన్నా? రాకేసు, లోకేసు, నూకేసు.
ఏం వేసులు?
రాకేసు, లోకేసు, నూకేసు.
ఈ మరి బిడ్డల పేరు?
బిడ్డల పేరా? ఉడకపోసి, ఉబ్బరపోసి, చెమట పోసి.
నీ ఇవేమో పోసులు, అవి వేసులు.
అవేసులు. పేర్లు మంచి కలవాలని పెట్టుకున్నా గట్లా.
నీ పోసులు వేసులు. నెక్స్ట్
మరి అయ్యయ్యో దాసి వాళ్ళ దగ్గర పెడుతున్న అమ్మవారి బాల దేవనీల దేవి. మరి అయ్యయ్యో పరంగి దాసుల దగ్గర పిలుచుకొని అయ్యో మానేజా ముద్దల మీద మనసాయేనమ్మా తువియో, మనసాయేనమ్మా తువియో. ఒకే గడియల్లా ఒకరింతారే తువియో, ఒకరింతారే తువియో. రెండేది గడియల్లా రోత పుత్రురే తువియో, రోత పుత్రుడాయే తువియో. రెండేది గడియల్లా రోత పుత్రులు తువియో, రోత పుత్రులు తువియో. మూడేసి గడియల్లా ముద్దాయే పిండం తువియో, ముద్దాయే పిండం తువియో. నాలుగు ఒకటి మసంది కొడుతున్న ఐదో ఒకటి ఎల్లా కన్న తల్లి పిండమవుతులు పోతున్నదాట. అయ్యయ్యో కన్న తల్లి కుడుతుండలేవరాదు లేత కుడుతూ గడియ కింద గర్భిణి పెరుగుతుంటే పొన్నకాయ వర్ణము ఆ తల్లికి పొట్ట ఏర్పడబట్టేనమ్మా. అయ్యో ఏడేసి గడియల్లా ఇలక పళ్ళు కోరే తువియో, ఇలక పళ్ళు కోరే తువియో. ఏడేసి గడియల్లా ఇలక పళ్ళ కోరే తువియో, ఇలక పళ్ళ కోరే తువియో. అంటే 7 8 9 గడియల్లా కొడుతుంటే లేవరాదు, లేత కొడుతువరాదు. ఒక్కసారి గుట్టోల తరణ మీద కోరింది అమ్మవారి దేవనీలమ్మ. అయ్యో అమ్మ మాయమలారా, అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మ నానా నేనెందరూ అమ్మ మాయమ్మ
ఓర్చుకోవా, ఓర్చుకోవాలి.
ఎంతరకల భిన్నమమ్మా ఓ దాసి.
ఓ కట్టం పడగానే గింతగానం కట్టం ఉంటుందా అవ్వా? నీకు అన్నప్పుడు గింతగానం కట్టం ఉందా? పత్తి పోయి 10 మందిని కన్నా, నాట పోయి నలుగురిని కన్నా, పిల్లలకి అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్త అంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా.
ఏదే మరి పోరగాళ్ళు ఒక్కరు కనబడతలేరు.
ఎవరో పుట్టిన వాళ్ళు వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన, ఎవరో పుడితే వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన.
ఏంది నీ బాధ్యత నీకే ఆనటం లేదు పోయిగా.
సోమవారం కేశపట్నం అంగనంతా నువ్వే కావచ్చు.
ఎవరు ఉంటే ఆడటం అవుతుంది.
అంతే
ఇయ్య చుట్టాలు పేరమ్మో అమ్మో అమ్మాయమ్మ చుట్టాలు పేరమ్మ నా చుట్టూ కూర్చున్నారు కొమ్మ మాయమ్మ.
ఓర్చుకోవా.
ఇయ్య బంధువులు పేరమ్మో ఓ దాసి.
ఓ మొక్కుతానా మొక్కుతానా, ఏం చేస్తున్నావా? నాకీ కట్టం మొక్కుతానా? ఎవడాలు రాజా ఎక్కడో బాంచరు తల్లి పిల్ల చల్లగా ఉంటే మా డోర్ కొట్టే ఏనాక ముత్యా పిల్ల తీసుకుపోయి ఎవడాల కదా తానం మోచంలో దానం చేసి కట్టం ముడగొడక నీకా చేంజ్ చేయాలి.
దాని దారుణశీలు నా దర్రా. అది సోమవారం దీపం పెడతా, నువ్వు అన్ని పెడతావు అంతే.
అయ్యో నీకు తెలియనిది కదరా.
తెల్లారంగా చెల్లె ఓకేనా తిన్నాను ఉత్సవం కానీ ఒప్పుకుంటున్నా బైపాస్
ఇప్పుడు ఇప్పుడు ఓ నేను తుచ్చగదురా నీకు పిల్లలు అవుతాడు నా
ఇయ్య బంధువులు పేరమ్మో అమ్మో మాయమ్మ బంధువులు పేరమ్మ నా బంధువు కూర్చున్నారు కొమ్మ మాయమ్మ.
అంతే.
ఒల్లల మరి కగబుట్టే ఓ దేవుడ ఓ దాసి.
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతాను కట్టం పడవ కట్టం చల్లకుండా నాకీ కట్టం వస్తుంది. పెళ్ళి కానీ నా మోనికి ఆపరేషన్ చేయించిన
ఏడే నీ మొగడు?
నా మోడాగో ఈయన చూడు ఊరికే దాపుకుంటాను చేస్తాను
నర్సయ్య? నర్సయ్యనా?
నర్సే నర్సే నా మొగడే,
సుంక నర్సయ్య? సుంక నర్సయ్య నీ మొగడా?
నా మొగడే.
నీ అక్క.
నాకు ఈ కట్టం వస్తుంది. పెళ్ళి ఆయన కట్టింగ్ ఆయనకు ఆపరేషన్ ఆయన అది బంద్, నాకు ఇది బంద్ అయింది.
మరి దబ్బర నీకు కొడుకు ఆయన నీకు కొడుకు కట్టెట్టనే
నా కొడుకు కట్టే నా మొగడే కొడుకు అంటే మమ్మీ ఉరికత్తడు ఎక్కడున్నది.
ఈ సుంక నర్సయ్య దబ్బా నీ మొగానికి సుంక నర్సయ్యకు బిడ్డలు కట్టెట్లా?
సుఖ నర్సే ఓ బిడ్డ కట్టే నడిగారైతే 12 గంటలు వేస్తాడు.
అబ్బా తెలుగులో ఏం రోజుగా నీ పాంచాను బాబా.
ఇక నన్నే
మళ్ళీ ఇంత బగారా ఉంటే నేను కానీ లొల్లి పెట్టకుర్రా జర అయ్యో.
తిను వచ్చాడు బాగా ఉన్నదవ్వ.
వాళ్ళ ఉడకపోతాను ఏం చేయమంటాను?
కూలర్ని పెట్టుకోరు అంతనైతే.
కూలర్ ఏదో బాబా ఎందుకన్నా నాకు ఆయన కొడుకులాగా కట్టే, ఆయన నాకు బిడ్డలాగా, ఆయన బిడ్డలాగా కట్టే నన్నే బిడ్డ అంటాడు.
ఓ
ప్రేమ పెద్ద పిట్ట అని పిలుస్తాడు. ఏమంటే సంబరం ఉన్నప్పుడు సమరకాకి అవో మాకు లవ్ మ్యారేజ్ ఆయన
ఇంకా సంబరం కూడా నీ మీద ఏ సుంక నర్సయ్య నీకా లవ్ మ్యారేజా?
అది నవ్వుతాడు. ఇక ప్రేమకు పెద్ద పిట్ట అంటాడు.
అవును.
ఏ ముద్దుకత్త నాకు అద్దో, నాకు అత్త, నాకు అత్త, దా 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 దా.
మొన్న దబదబ గద్ద గద్ద ఇంకోటి మంచిదా?
నాకు అద్దా, నాకు అద్దా.
అయ్యో మంత్రసాల విలువరమ్మో అమ్మో మాయమ్మ, మంత్రసాల విలువరమ్మ, నా మంత్రి మాయమ్మో.
ఏది నన్ను కొడతాను?
దొరసాని పక్క పండుకుంటున్నావు. ఎక్కువ ఎక్కువ నీకేమిటి నా సంగారం
ఏ దొరసానికి ఆపదొస్తే నాకు ఆపదొచ్చినంత బరాబర్ పోయేదా?
అద్దెగానిగా మతాన్ని వాడమే మాత్రం తీసుకొద్దాం పదప్ప.
గానాడు చూసిన మా దాసి బిడ్డలు మా కాంతలైనా మంత్రసాని వాడల వద్దారేనా గలగల గలగల గజ్జల బండి గల్లు
కల్లు
కాకతీయులు
తెలంగాణ
కాకతీయులు ఎర్రకోట రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మరమయుడు కాజీపేట జంక్షన్యుడు కాళోజీ కల్లాయుడు వెయ్యి స్తంభల గుడియుడు రామపాత్ర పాలనయుడు గలగల గలగల గజ్జల బండి
గల్లు
నాటి కాకతీయులేని నటి
జిల్లాలోడు తెలంగాణ
అమ్మ మంత్రసాని వాడాల కూర
ఇవే కాదా మంత్రాల కొంపలు?
వాళ్ళ కొంపలకి ఇవేనా?
కొంపలు అనుకో, తాడికాలో నేను వంగ పెట్టి నీ మక్కడానికి వెళ్ళి అంటారు.
మరి ఏమనాలి ఏమనాలి మరి?
అరే మంత్రదాన్ని వాడరాలే అనరాపోతే ఇంట్లో అనాలే.
మరి సాని ఇల్లులు అంటే అది నువ్వే విలువ.
తాని అనరా పిలుస్తావు. ఓ గద గదలచ్చమ్మా, ఇక రాయ్యరా రాయ్యరా.
ఏవాది ఆడుతూ ఆడుతూ ముండా.
మేము దొరసాని కింద ఉన్న దాచెల్లము, దొరసాని ఆపద గడిలో ఉన్నది. నేను ఏగిరంగా దొలకరమ్మన్నది దేవనీలా.
ఓ మీ బొత్తలు బొర్రయ్య, మీ బొత్తలు తీరేయరే, మీ కానుకోతే గడ్డ పెట్టి గుడ్డలు కప్ప ఆపరిచాను ఆపరిచా ఇద్దరి గడ్డ మీ బొత్తలు బొర్ర నా పరగడ్డ నారి మీ బొత్తలు.
ఇగటరు అయ్యో ఈయనతో బొత్తదుకునేందుకు 12,000 పులు వాటిలేస్తాను.
ఇప్పుడే ఊళ్ళో పోయొచ్చాం కాదు, అటు ఇద్దరు మళ్ళీ వస్తాయి మీ బొత్తలు బొర్రవాడ.
ఈ బొత్తలు తెలుస్తారు కదా.
నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడు, రాజమధుర లచ్చమ్మ
అరే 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 ఏ అసలు
ఎందుకు వచ్చినారే? ఏం పని నాయనమ్మ దేవుడు పైన హనుమత్తాలన ఏ ఊరు బిడ్డ, ఏ పల్లె నీది, ఎందుకు నారే, ఏం పని కలిగి నాయనమ్మ దేవుడు
గదగద లచ్చమ్మ, నువ్వు కాన్పు చేస్తా
కోదుకోదుకా ఈ కలర్ కలర్
నా ఇల్లు ఉత్తుకుంది కదా, ఏం తన్ను రచ్చిగా నేను నమ్మినాడు కదా రాజా.
బిడ్డ జరా దూరం ఉండాలి బిడ్డ, కడుక్కొని తిరిగావు కొడుక.
కానీ నువ్వు కాను
ఈ కలర్ కలర్ కాలం చేస్తా కానీ ఓ బిడ్డ పోపా.
కానీ లచ్చమ్మ ఇవ్వదంతా మరి కానీ లచ్చమ్మ తీసుకొని దాని ధర్మకంఠం చూడమమ్మా. దొరసాని ఉండే భవనాలు వేదికైనా రోజు రోజు రోజా పువ్వేనా గజ్జల మోనారి, రోజు
రోజా పువ్వేనా గజ్జల మోనారి,
రోజు రోజు దాని పువ్వులు మన బార్డర్నే దొరకాయి. నీ బాధ్యత ఎక్కడ తెచ్చిందో పువ్వులు ఏం ఊగుతాయి.
వీరబుదేనా గజ్జల మోనారి, మరమల్ల పూలమ్మ నా గజ్జల మోనారి,
వాడారు వెళ్ళినారా
గజ్జల మోనారి, మేడాలు దాటినారా నా గజ్జల మోనారి.
దొరసాని లోగిల్లో గజ్జల పోనా. వా మా ఇరుడు అయిపోయింది.
అయ్యో అయిపోయిందా? సరే కదా నాకు.
అయితే నీ సై నీకు లేదా?
అవు నాకేమరకని
దొరసాని లోగిల్లట గజ్జల పోనారి, లోగిల్లో వేడి కట్టరా గజ్జల పోనారి. అమ్మా దేవనీలా, అమ్మా నీ మంత్రసాన్ని తీసుకొచ్చినామని వచ్చిన మంత్రసాని చూడు, మంత్రదానికి ఎప్పుడు పెట్టిందో
ఆ తల్లి అటు మాత్రం ఆపది ఎందుతుంది దేవనీల. మరి మంత్రదాని పొట్ట వేసే పొందుతుంది కానీ ఏత్తుండే తల్లి గర్భాన కొడుకు బిడ్డ బయట పడే సమయం అవుతున్నది. అయ్యో హరహర మాదేవా, హరహర మాదేవా, బాలలు పుట్టేడి పరిజలోపాల పోయిన చెట్లన్నీరు పూతలు పట్టేను, పైన చెట్లన్నీరు పాతలు పట్టేనా, కలగిరి గట్టన్నీరు కాల పట్టేను, అయ్యో పులగిరి గట్టన్నీరు పూల పట్టేనా, తల్లి వసతులే ఏర్పడి చేసేను, వీర పువ్వులే బొట్టి విప్పేనా, ఎడవ ప్రధానము వెలుగుల నేను, కోడి ప్రధానము నా మీద నేను, బట్టల బారును బయట పడ్డాను, ధరణి మీద తల్లి ముడతలు చేసేనమ్మ.
ఎవరి వారు కళ్ళలు తీరేవి దాసి బిడ్డలు ధర్మకంతాలు. ఆ దేవుని గర్భాన చక్కని కొడుకు జన్మించిండు. చక్కని కొడుకు జన్మిస్తే 3 గడియలకు అమ్మ లొల్లింది.
అరే
3 గడియలకు మూర్తి తెలుపుకున్నది దేవనీల. ఏ పిల్లలు, 3 గడియలకు మూర్తి తెలుపుకున్నది.
అరే
దాసిలారా,
ఏయ్
వాళ్ళు ఎందుకు పని చేస్తారు? కడుపు నిండా తిన్నారు నీ వాంఛను. అయితే అడగదాకా మొత్తుకోవాలి. ఆ దేవుని గర్భాన చక్కని కొడుకు వచ్చిండు.
ఏయ్
కొడుకు పుడితే 3 గడియలకు మూర్తి తెలుపుకున్న దేవనీల.
ఏయ్
తల్లి మీది మురికి వాపలే, కొడుకు మీది మురికి వాపలే.
అరే
ఆ దేవనీల చూసినావా ఆ తల్లి ప్రేమ. దాసిలారా, నా గర్భాన కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిందని అడిగింది దేవనీల. అమ్మా దొరసాని, నీ గర్భాన చక్కని కొడుకు పుట్టిండమ్మా అన్నారు దాసలు.
అరే
దేవనీలకు ఎదురు చూడంగా ఎదురు చూడంగా కాక కాక కానుపు కలిగింది దేవనీలకు. దాసిలారా, నేను ఎదురు చూడంగా ఎదురు చూడంగా నాకు కానుపు కలిగిందమ్మా, నా గర్భాన చక్కని కొడుకు పుట్టిందన్నారు.
అరే
నా కొడుకును ఒక్కసారి బాబకి ఇవన్నది దేవనీలా. నా కొడుకును బాబకి ఏమంటే తల్లి మీది మైల వాపలే, కొడుకు మీది మైల వాపలే.
అరే
ఆ మురికితోని ఉన్న కొడుకును తీసుకొచ్చి దాసులు తల్లి ఒడిలోనే వేసిండు.
అప్పుడు ఆ తల్లి అంటే మాత్రం దేవనీలా కాక కాక ఎదురు చూడంగా 60 ఏళ్లకు సంతానంగా అయినా కలిగింది కాబట్టి కన్య తల్లి గడ మాత్రం ఆనందం పట్టాడని. మరి అంటే మాత్రం పిల్లల మీద పీర్తి ఎక్కువ, బాలల మీద భ్రమ ఎక్కువ. కొడుకును చూసిన తల్లి మరి ఒక్కసారి కన్న కొడుకును మురికులున్న కొడుకును ముద్దు పెట్టుకున్నది దేవనీలా. కొడుకును ముద్దు పెట్టుకును తోడే మురుగులున్న కొడుకును ముద్దు పెట్టంగా ఆ కొడుకు మురికి ఆ విల్లు మరి తల్లి దేవనీల రెండు కళ్ళ కొట్టి ఇక కన్న తల్లి కళ్ళు కూడా పోతున్నదో, కన్న తల్లి రెండు కళ్ళు పోతున్నాయి. కలియుగం చీకటల్లా అవుతున్నదో, కలియుగం చీకటల్లా అవుతున్నది. ఇది ఏమి కలిమాయ ఓ దేవుడు, పద్మాయ దోతుడాయే భగవంతుడా. నా గర్భాన లేక లేక కొడుకు పుట్టినంటే సంబరపడ్డా, ఆనందం పట్టాడలేక కొడుకును ముద్దు పెట్టుకును తోటి రెండు కన్ను వాయే. ఒరి కొడుక నా గర్భాన జన్మించినవు, నీ కాలు వంకనున్నదా చూడపోతిని, ఏలు వంకనున్నా చూడపోతిని, నీ రూపురేఖలు ఎట్టున్నాయని నువ్వు చూడకపోతిని నాన్న.
నా ఈ రెండు కళ్ళు ఓయను నా కొడుకు. ఇన్ని రోజుల బట్టి కొడుకులు బిడ్డలు లేక గొట్టి నింద మీద నేను ఏడ్చిన. ఇలా కొడుకు పుట్టిన నీ సంబరపడన్నా, నా కొడుకు రూపిరేఖలు చూడక రెండు కళ్ళు పోయినాయి అని బాధపడన్నా నాన్న. ఇయ్యా గుట్టల మీద ఊరినా అడవిల్ల దేవనీలా దేవనీలా ఇయ్యా పసి బాలింతరాలు ఓ దేవుడా. ఆ చేతులలో కొడుకు నా చోట వేసి ధరణి మీద కూలి తల్లి దేవనీల ఏడుతంటే పసి బాలుని కావని కారోద పెడతండు. ఆ కొడుకు మురికి విడవాపిన తల్లి బా మైల వస్త్రం ఇప్పి మరి కన్న తల్లికి మారు వస్త్రం కట్టబాయనం. నా కొడుకరారా కొడుకో, కొడుకరారా కొడుకా, ఈ పాపికర బాల ఎందు ఉడిదివినానం. ఎదురు చూడంగా ఎదురు చూడంగా కొల్లారే మళ్ళీ కట్టి కోటి దేవతల పూయేస్తే ఏ భగవంతుడు సంతనం ఏ కూడా పాడబడ్డ గుళ్ళల్లా తల్ల కింద దోశ పెట్టినైనా నిన్నొక్క కొడుకుని కనుకుంటే నా ప్రేమ తీరా కొడుకో, నీ రూపు చూడబోతి నా భ్రమ తీర కొడుకో, సరిపోయా అన్నా వియ్యపోతి నీ బిడ్డ నీకు తొట్టగట్టకపోతి జోగాల వాడకపోతా రెండు కన్ను కొడక నేను ఓడగొట్టుకుంటినా ఏ దేవుని గుళ్ళే నేను మన్ను పోసిన కొడుకో, ఏ దేవుని గుళ్ళే దుమ్ము పోసిన బిడ్డ, నేను ఏ నరునికి ఏ పాపం చేసిన ఎవరికి ఏ దోషం చేసిన ఈ పాపి రాత భగవంతుడు నాకెట్ట రాసిన. కన్న కొడుకును ముందేసుకుని ఆ తల్లి దేవనీల వీడుతుంటే దేవనీల కట్ట మాత్రమే కన్న కొడుకు.